విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక ఇంతలో యమున ఫోన్ చేసి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెంటనే ఇంటికి వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా మేము ఎయిర్పోర్ట్కి దగ్గరికి వచ్చేసాము, మరి నువ్వు సడన్గా ఫోన్ చేసి వెనక్కి వచ్చేయమంటావేంటి, ఎందుకని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, లక్ష్మి భర్త ఎవరో తను ఇన్ని రోజులుగా దాచిన నిజమేంటో మాకు తెలిసిపోయింది, వెంటనే మీరు ఇంటికి వచ్చేయండి అని చెప్పి యమున ఫోన్ చేయడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. సహస్ర అమ్మగారిని యమున అమ్మగారిని ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియడం లేదని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు విహారీ కార్ దిగిన తర్వాత లక్ష్మి చేయి పట్టుకొని, ఏదో ఒకరోజు ఇటువంటి సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సి వస్తుందని నేను ముందుగానే ఊహించాను లక్ష్మి, మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, ఏదైతే అది జరుగుతుంది, వెళ్దాం పద అంటూ అలా లక్ష్మి చేయి పట్టుకొని ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఇద్దరం కలిసి ఎదుర్కొందామంటూ లక్ష్మికి ధైర్యం చెప్పి ఇంట్లోకి తీసుకుని వస్తాడు. ఇక ఇంట్లోకి వచ్చిన లక్ష్మి విహారీని చూసి యమున వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు విహారీ యమునతో, అమ్మ ఇన్ని రోజులు నేను నీ దగ్గర దాచిన నిజాన్ని ఈరోజు అందరి ముందు నీకు చెప్పబోతున్నాను. నా గుండెల్లో దాగి ఉన్న ఆ నిజాన్ని ఇప్పుడు బయట పెడతానని చెప్పి యమునతో విహారీ అంటూ ఉండగా, ఇక ఇంతలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక వ్యక్తి అక్కడికి వచ్చి లక్ష్మి భర్తగా అందరికీ పరిచయం చేసుకుంటాడు. లక్ష్మి, నీ మెడలో తాళి కట్టి అన్యాయంగా నిన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాను, అందుకు నన్ను క్షమించు అని చెప్పి అతను లక్ష్మికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఎవరితనని చెప్పి విహారీ లక్ష్మి వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత అతను అందరికీ క్షమాపణ చెబుతూ, నా లక్ష్మికి ఇన్ని రోజులు మీ ఇంట్లో స్థానం ఇచ్చినందుకు చాలా thanks అంటూ అందరికీ దండం పెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు మీరు అని చెప్పి అతన్ని అడుగుతూ ఉంటుంది. నేను లక్ష్మి, నీ ప్రకాష్ని, నీ మెడలో తాళి కట్టిన నీ మొగుణ్ణి అని చెప్పి అతను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అమ్మగారు ఇతను నా భర్త కాదు అని చెప్పి యమునతో అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న అంబిక నవ్వుకుంటూ, ఒసే లక్ష్మి, నేను విహారీ ప్రాణాలు తీద్దామనుకుంటే అప్పుడు నువ్వు అడ్డొచ్చావు. ఆఫీస్లో ఏదో ఒక విధంగా డబ్బులు నొక్కేద్దామని చూస్తూ ఉంటే అప్పుడు కూడా ప్రతిసారి లెక్కలంటూ నువ్వు నాకు అడ్డు తగులుతూనే ఉన్నావు. ఇక్కడ చూస్తే ఇంట్లో, మరో పక్క ఆఫీస్లో, ఇలా ప్రతి విషయానికి కూడా నువ్వు నాకు అడ్డు తగులుతూనే ఉన్నావు. అందుకే ఈ రోజుతో నిన్ను ఇంట్లో నుండి పంపించేయాలని ఫిక్స్ అయిపోయాను. నీ భర్త ఎవరని అడిగితే నువ్వు సమాధానం చెప్పవు. అందుకే నేను ఈ విధంగా ప్లాన్ చేశాను. వాడు నా మనిషి, నువ్వే తన భర్తవని నిరూపించి వాడు నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏ దుబాయ్కో అమ్మేస్తాడు. అప్పుడు నీ దరిద్రం మాకు శాశ్వతంగా వదిలిపోతుందని చెప్పి అంబిక మనసులో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ప్రకాష్, ఏంటి లక్ష్మి కొద్ది రోజులు నిన్ను దూరం పెట్టానని నా మీద కోపంతో కట్టుకున్న వాడినే ఎవరని ప్రశ్నిస్తావా అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే, వీడు యాక్టింగ్ అదరగొట్టేస్తున్నాడు కదా, ఖచ్చితంగా వీడు యాక్టింగ్ చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా వీడే లక్ష్మి భర్త అని నమ్ముతారు అని చెప్పి అంబిక ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ మీరైనా చెప్పండమ్మా, నా లక్ష్మికి ఎవరు అని నన్నే ప్రశ్నిస్తుంది అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి నిజంగానే ఇతనెవరో నాకు తెలియదమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సహస్ర, ఏమే ఈ ఇంట్లో బాగా తిండి వంట పట్టింది కదా, ఇక్కడ అలవాటైపోయి ఎక్కడ వెళ్ళిపోవాల్సి వస్తుందోనని నీ భర్త స్వయంగా వచ్చి నిన్ను తీసుకువెళ్తానంటున్నా వెళ్ళనని అబద్ధం ఆడుతున్నావు కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అయ్యో లేదమ్మా, నేను నిజమే చెప్తున్నాను, దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, ఇతను నా భర్త కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సహస్ర, సరే ఇతను నీ భర్త కాదనుకుందాము, మరి నిజానికి నీ భర్త ఎవరు, అతని ఫోటో ఉందా, అతని వివరాలు నువ్వు చెప్పగలవా అని చెప్పి సహస్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. నువ్వు మౌనంగా ఉంటుంటేనే అర్థమవుతుంది ఇతనే నీ భర్త అని. ఒకవేళ నిజంగా నీ భర్త వేరే వ్యక్తి అయ్యుంటే సమాధానం చెప్పడానికి ఇంతసేపు ఆలోచించి ఉండేదానివే కాదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్, అవునమ్మా తను నా భార్యే, పెళ్ళవ్వగానే కొద్ది రోజులకు మా ఇద్దరికి గొడవ వచ్చింది, దాంతో నేను తనని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాను. అప్పటి నుండి నా మీద కోపం పెంచుకుంది. కోపం చల్లారిపోయిన తర్వాత నేను తన కోసం వెతకడం మొదలుపెట్టాను. తను ఎక్కడా కనిపించలేదు. ఇన్ని రోజులు కూడా నేను తన కోసమే వెతుకుతూ ఉంటే ఎవరో ఈ ఇంట్లో పనిచేస్తుందని చెప్పారు. దాంతో ఇక్కడికి వచ్చానండి. దయచేసి నా లక్ష్మిని నాతో పంపించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ప్రకాష్ అందరినీ బతిమలాడుతూ ఉంటాడు. అమ్మ దయచేసి ఇతనితో నన్ను పంపించొద్దు, ఇతను నా భర్త కాదు అని చెప్పి లక్ష్మి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో యమున, బాబు లక్ష్మి నువ్వు తన భర్తవి కాదని అంటుంది. నువ్వే తన భర్తవని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఏవైనా సాక్ష్యాలున్నాయా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రకాష్, నా దగ్గర సాక్ష్యం ఉందండి, ఇదిగోండి మా పెళ్లి ఫోటో అని చెప్పి మార్ఫింగ్ చేసిన పెళ్లి ఫోటోని యమున వాళ్ళందరికీ కూడా ప్రకాష్ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటో చూసిన వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. లేదు లేదు ఇది అబద్ధం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి, పెళ్లి ఫోటో సాక్ష్యంగా చూపించిన తర్వాత కూడా ఇంకా మనం భార్యాభర్తలం కాదని అబద్ధం చెబుతావేంటి? నీకు ఈ ఇంట్లో నుండి రావడం ఇష్టం లేదా, లేదంటే నాతో కాపురం చేయడం ఇష్టం లేదా అని చెప్పి ప్రకాష్ బలవంతంగా లక్ష్మి చేయి పట్టుకుని అక్కడి నుండి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే విహారీ గట్టిగా అరుస్తూ, రేయ్ లక్ష్మి చెయ్యొద్దులరా అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, నా భార్యను నేను తీసుకువెళ్తూ ఉంటే మధ్యలో మీకేంటి సార్ నొప్పి? మీ ఇంట్లో ఒక పని మనిషి తక్కువైపోతుందని అనుకుంటున్నారా? అయినా మీకు నా లక్ష్మి కాకపోతే ఇంకా చాలామంది పనివాళ్ళు దొరుకుతారు కదా, మరి ఎందుకు లక్ష్మినే కావాలని అంటున్నారు? ఒకవేళ మా లక్ష్మి మాయలో మీరేమైనా పడిపోయారా అని చెప్పి అతను తప్పుగా మాట్లాడుతూ ఉంటే విహారి ఒక్కసారిగా ప్రకాష్ చెంప పగలగొడతాడు. రేయ్, ఇంకొక్క మాట లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడినా నేను సహించను. అయినా అసలు లక్ష్మికి నువ్వు భర్త అవ్వడం ఏంటిరా? వీడు చెప్పేదంతా అబద్ధం, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోరా అని చెప్పి విహారీ మండిపడుతూ ఉంటే, ఆగు బావా, అసలైనా లక్ష్మి గురించి నీకు మొత్తం తెలిసినట్టుగా అతను తన భర్త కాదని అంత కాన్ఫిడెంట్గా నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? అంటే లక్ష్మి భర్త ఎవరో నీకు తెలుసా బావా? ఒకవేళ తెలిస్తే అతను ఎవరు, ఎక్కడుంటాడో చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. దాంతో విహారీ, అవును నువ్వు అడుగుతున్నట్టుగా లక్ష్మి భర్త ఎవరో నాకు తెలుసు అని విహారీ అంటూ ఉంటాడు. ఎవరు విహారీ అని చెప్పి యమున వీళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటే అప్పుడు విహారీ లక్ష్మి భర్తను నేనే అని చెప్పి అంటూ ఉంటే అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సహస్ర, లేదు లేదు బాబా, నువ్వు ఈ లక్ష్మిని సేవ్ చేయడానికి అతనితో పంపించకుండా ఉండటానికి అబద్ధం చెప్తున్నావు కదా, నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను నమ్మను, ఇది ఖచ్చితంగా అబద్ధం అని ఏడుస్తూ అంటూ ఉంటే, లేదు సహస్ర, నేను చెప్పేది నిజం. ఇతను రాకముందు మీరు నిజం తెలిసిపోయిందంటే మా పెళ్లి గురించే మీకు నిజం తెలిసిపోయిందని అనుకున్నాను. ఎలాగో తెలిసిపోయింది కాబట్టి నేనే అమ్మతో ఈ విషయం చెబుతూ ఉంటే ఇంతలో అతను వచ్చి నేనే లక్ష్మి భర్తనంటూ తప్పుడు సాక్ష్యాన్ని చూపిస్తున్నాడు. కావాలంటే ఈ ఫోటోలో చూడండి, లక్ష్మికి నాకు ఆరు నెలల క్రితమే పెళ్లి జరిగిపోయింది. వీడెవడో లక్ష్మిని ట్రాప్ చేసి ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోవడానికి వచ్చాడు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ మాటలు విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అలా సహస్ర ఎంతగానో కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.